OYO రూమ్లో అడ్డంగా దొరికిపోయారట సుధీర్ రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి ఇలాంటి వార్త బయటకు వచ్చింది ఏంటా అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతున్నారు. మరి ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రోజా అలాగే సుధీర్ ఇద్దరు కలిసి కూడా ఓయో రూమ్లో ఉండడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. అయితే సుధీర్ సినిమాలు తీస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సినిమాలలో ఎంతగానో రాణిస్తూ ఉన్నారు. అడపదడప రెండు మూడు సినిమాలు తీసి మంచి సూపర్ హిట్ అందుకున్నారు సుడిగాలి సుధీర్. దీంతో మరి రోజా గారు కూడా చాలా రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి మరి ఇండస్ట్రీకి అడుగు పెట్టబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సినిమాలలో నటించబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి సుధీర్ తీస్తున్న సినిమాలో తనకు కూడా ఒక క్యారెక్టర్ ఉందనే వార్తలు అయితే వినిపించాయి. ఇక తల్లిగానో అత్తగానో ఏదో ఒక క్యారెక్టర్ ఉంటుంది కాబట్టి సుధీర్ సినిమాలో కూడా అదే క్యారెక్టర్ నటించబోతుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో షూటింగ్ కొరకు ఇద్దరు కలిసి కూడా మరి వేరే దేశాలకు వెళ్ళేటప్పుడు విదేశాలకు వెళ్తున్న సమయంలో అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకొని ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ రూమ్ తీసుకున్న వారిని చూసి అక్కడున్న నెటిజన్స్ కూడా ఇద్దరు ఒకే రూమ్లో ఉండడంతో షాక్ అయిపోయారట. ఇలా చేశారేంటి అని చెప్పి ఆ వార్త కాస్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది.